అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్దీ డెలిషియస్ రెసిపీ ఏంటంటే 5 రకాలైనటువంటి వరలక్ష్మి పూజకు చేసుకునే నైవేద్యం రెసిపీస్ అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు తక్కువ సమయంలో. అందులో మొదటిది మనకి బెల్లం పరమాన్నం అండి. మనకు అమ్మవారికి తప్పనిసరిగా మనం నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటాము. ఈ బెల్లం పరమాన్నం చేయడానికి ఒక కప్పు బియ్యము, ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నానండి. ఈ రెండింటితో కలిపి మనం బెల్లం పరమాన్నం చేస్తారు. చాలా మనకి రుచిగా కూడా ఉంటుంది. ఈ బెల్లం పరమాన్నంకి ఇవి రెండు కూడా శుభ్రంగా కడిగేసుకొని దాంట్లోనే ఒక కప్పు వరకు పాలను కూడా వేసుకొని ఇదంతా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని మనం ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. అన్నం ఉడికేలోపు మరొక బౌల్లో ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. బెల్లం తురుములో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీన్ని చక్కగా కరిగించుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ఈజీగా అయిపోతుంది, టైం వేస్ట్ కూడా ఉండదు, బెల్లం కూడా మనకి శుభ్రంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కరిగిపోయిన బెల్లంని మనం ఒక స్ట్రెయినర్ సహాయంతో మనం ఉడికించుకున్న అన్నంలోనికి వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల ఏంటంటే ఈ మొత్తం బెల్లం కూడా మనకి అన్నానికి చక్కగా అన్నిట్లో ఈవెన్గా మనకి కరిగిపోతుంది. ఇలా మొత్తం అంతా కలిసేట్టుగా ఒకసారి అంతా కలుపుకుంటే సరిపోతుంది. దీన్ని మనం ఒక 1 మినిట్ పాటు మనం చక్కగా స్ట్రెయిన్ చేసుకోవాలి, మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మనకి ఉడికిపోయేలోపు మరొక బౌల్లో మనము డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము. ఒక బౌల్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని అందులోనే నేను కాజు, అది కిస్మిస్, అందులోనే నేను డ్రై కోకోనట్ పౌడర్ని కూడా వేస్తున్నాను. లేదా కొబ్బరిని ముక్కలు కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. కాజు, కిస్మిస్, అందులోనే చిన్నగా కొబ్బరి, పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ మనం ఇలా దోరగా వేగిపోయిన తర్వాత వీటిని మనం అన్నంలోనికి యాడ్ చేసుకోవడమే. ఈ మొత్తం బెల్లం పరమాన్నం ఉడికిపోయింది కదా, దానిలోకి 2-3 ఇలాచీలను వేసుకొని ఫైనల్గా మనం వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ను కొంచెం నెయ్యిని కూడా వేసుకున్నామంటే మనకి ఎంతో రుచిగా బెల్లం పరమాన్నం అనేది రెడీ అయిపోతుంది. మనకు అమ్మవారికి దీన్ని తప్పనిసరిగా మనం varalakshmi pooja రోజు నైవేద్యంగా సమర్పిస్తామండి. చూసారు కదా, మన మొదటి రెసిపీ బెల్లం పరమాన్నము మొత్తం కూడా బౌల్లోనికి సర్వ్ చేసుకొని నైవేద్యంగా సమర్పించుకోవడమే అండి. రెండవ రెసిపీ చింతపండు పులిహోర అండి. మనం తప్పనిసరిగా దీన్ని కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తాము. దానికోసము ఒక పావు కేజీ వరకు చింతపండుని తీసుకొని ముందుగానే నానబెట్టి ఇలా పులుసు తీసి పెట్టుకోండి. పోపులో మనము జీలకర్ర, కొంచెం మెంతులు, అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు తీసుకోవాలి. జీలకర్ర మెంతులు కలిపి పౌడర్ చేసి పెట్టుకోవాలండి. జీలకర్ర మెంతుల పౌడర్ తప్పనిసరిగా చింతపండు పులిహోరకు ముఖ్యము. అన్నంని ముందుగానే ఇలా వండేసుకొని బిప్ప తీసుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు పులుసును మనం స్టవ్ పైన పెట్టి జీలకర్ర, కొంచెం జీలకర్ర మెంతుల పౌడరు, 2-3 ఎండుమిర్చి, కొంచెం టర్మరిక్, తగినంత సాల్ట్ వేసుకొని ఈ చింతపండునంతా మరిగేట్టుగా మరిగించుకోవాలి. ఆ లోపు మనం పోపు వేసుకుందామండి. ఒక ప్యాన్లో జీలకర్ర, ఆవాలు, 10 వరకు మిరియాలు, మనకి ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, టేబుల్ స్పూన్ వరకు మనం పచ్చిశనగపప్పు, టేబుల్ స్పూన్ మినప్పప్పు, దాంట్లోనే 2 ఎండుమిర్చి, ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకొని ఈ పోపునంతా చక్కగా వేయించుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కొంచెం చింతపండు పులిహోరకి టర్మరిక్ అవసరం కదండి, టేబుల్ స్పూన్ టర్మరిక్, మన జీలకర్ర మెంతుల పౌడరు, తగినంత సాల్ట్, ఇవన్నీ కూడా పోపులో వేసుకొని కలుపుకోవాలి. ఆ లోపు చూసామంటే ఇది పులుసు అనేది ఇలా చక్కగా మరిగిపోతుంది. ఈ మరిగిపోతున్న పులుసును మన పోపులోనికి వేసుకోవాలి. వేసుకొని పులుసు ఇంకో కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకొని దాన్ని తర్వాత పులుసులో పచ్చిదనం అంతా పోయినాక మనం ముందుగానే వడ్డించుకున్నటువంటి అన్నంలోనికి ఈ పులుసునంతా వేసి ఇలా కలుపుకున్నామంటే చక్కగా చింతపండు పులిహోర రెడీ అయిపోతుంది. మిగిలిన పులుసును ఒక బౌల్లోకి తీసుకొని మనం ప్లేట్లోనికి చింతపండు పులిహోరను సర్వ్ చేసుకోవడమే అండి. మనకి చక్కగా నైవేద్యం రెడీ అయిపోతుంది. మూడవది halwa puri అండి. హల్వా పూరీలు కూడా అమ్మవారికి తప్పనిసరిగా నైవేద్యంగా సమర్పిస్తారు. దానికోసం ఒక కప్పు వరకు మన గోధుమ పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, కొంచెం సాల్ట్, అందులోనే మనము కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా అంతా చక్కగా కలుపుకోవాలి. తగినంత వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం లూజుగా ఉండేట్టుగా మనం చక్కగా దీన్ని కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకొని ఈ రవ్వ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఇలా కొంచెం వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోనికి రవ్వ మొత్తం వచ్చేసిన తర్వాత ఒక బౌల్లో తీసి పెట్టుకొని అదే ప్యాన్లోనికి ఒక కప్పు బొంబాయి రవ్వకి మనము ఒక 1.5 కప్పు వరకు నీళ్లు, పావు కప్పు వరకు మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇవి మనకి నీళ్లు మిల్క్ యాడ్ చేసి 2 ఇలాచీలను కూడా వేసుకొని ఒక పొంగు వచ్చే వరకు దాన్ని ఉంచుకోవాలి. ఆ లోపు ఒక మిక్సీ జార్లో 10 వరకు క్యాష్యూస్, ఒక 10 బాదాంలను వేసుకొని చక్కగా ఇలా మనం పౌడర్గా చేసుకోవాలి. ఈ కాజు బాదాంల పౌడర్ వేయడం వల్ల halwa puri మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు నీళ్లు మరిగిపోతున్నాయి కదండి, దాంట్లో వేయించుకున్న బొంబాయి రవ్వను మొత్తం వేసుకొని చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా చక్కగా కలుపుకుంటే మనకి రవ్వ అనేది ఇలా ఉడికిపోతుంది. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ని ఇలా నేను బ్రౌన్ షుగర్ యాడ్ చేస్తున్నానండి. ఈ బ్రౌన్ షుగర్ని అంతా వేసుకొని చక్కగా కలిసేట్టుగా కలుపుకొని ముందుగానే పౌడర్ చేసుకున్న డ్రై ఫ్రూట్ పౌడర్ని కూడా ఇందులోనికి వేసుకోవాలి.
ఈ డ్రై ఫ్రూట్ పౌడరు ఇవన్నీ కూడా ఇలా చక్కగా కలిసేట్టుగా కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూసారు కదా, రవ మొత్తం ఉడికిపోయి ఇలా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి దీన్ని మొత్తం ఒక బౌల్లోనికి వేసి ఒక 5 నిమిషాలు చల్లార్చామంటే సరిపోతుందండి. చక్కగా ఇలా గట్టి పడుతుంది. దీని నుంచి కొంచెం కొంచెంగా ఇలా ముద్దను తీసుకుంటూ మనం గోధుమ పిండిలో స్టఫ్ చేసుకొని మనం చక్కగా హల్వా పూరిని ప్రిపేర్ చేయడమే. గోధుమ పిండిని ఇలా తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని మధ్యలో ఈ మనం ప్రిపేర్ చేసుకున్న ఈ హల్వానంతా స్టఫ్ చేసుకొని ఇలా అంతా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక పాలిథిన్ పేపర్ పైన పెట్టుకొని కొంచెం నెయ్యిని నూనెని అంటించుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలండి. చక్కగా పూరీ షేప్లో ప్రెస్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో మన హల్వా పూరిని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు కాల్చామంటే చక్కగా మనకి halwa puri రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా చక్కగా పొంగుతూ ఉంటాయి. రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకొని వీటిని అంతా చక్కగా మనకి లైట్ బ్రౌన్ కలర్ వరకు వచ్చే విధంగా వేయించుకోవాలి. అన్ని హల్వా పూరిని రెడీ చేసుకొని ప్లేట్లోనికి సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. మనకి నాలుగవ రెసిపీ మనకి శనగలండి. మనం ముందు ఈ శనగలను తప్పనిసరిగా నైవేద్యంగా సమర్పిస్తాము. ఒక 2 కప్పుల శనగలు ముందుగా ఉడికించుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ శనగలను పోపు చేసుకుందాము. టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి ఒక 4-5 వేసుకొని కొంచెం వేగనివ్వాలి. దాంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా మనం వీటిని వేగనివ్వాలి. ఇవన్నీ మనకి కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే ఆనియన్స్ని కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఒక ఆనియన్ నిలువుగా తరుముకొని వేసుకొని కొన్ని క్యారెట్ ముక్కలు కూడా వేసుకున్నామంటే చక్కగా హెల్దీగా కూడా ఉంటుంది. చిటికడంత టర్మరిక్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడినంత సాల్ట్, చిటికడంత కారం వేసుకొని చక్కగా వీటిని మనం పోపు అంతా వేగేట్టుగా వేయించుకోవాలి. పోపు మొత్తం వేగినాక ముందుగా ఉడికించుకున్న శనగలన్నీ ఇందులోనికి యాడ్ చేసుకొని ఈ శనగలు పోపుకు పట్టే విధంగా ఇలా కలుపుకోవాలి. శనగలో ఉన్న పచ్చిదనం అంతా పోయే వరకు ఇలా ఒక నిమిషం పాటు కొంచెం ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని తర్వాత మనం మూత తీసి డ్రై కోకోనట్ పౌడరు అలాగే కొంచెం కొత్తిమీరను ఇందులోనికి చల్లుకోవాలి. డ్రై కోకోనట్ పౌడర్ చల్లుకొని చక్కగా మనం స్టవ్ కట్టేసుకొని బౌల్లోనికి సర్వ్ చేసుకొని నైవేద్యంగా సమర్పించడమే ఆలస్యం. చూసారు కదా, నాలుగవ రెసిపీ కూడా రెడీ అయిపోయింది. ఐదవ రెసిపీ మనకి ఎంతో రుచిగా ఉండే అమ్మవారికి ఇష్టమైన రెసిపీ అండి, సేమియా సగ్గుబియ్యం payasam. సేమియా సగ్గుబియ్యం పాయసంకి పావు కప్పు సగ్గుబియ్యంని ముందుగా ఇలా నానబెట్టుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని దాంట్లోనే మనకి డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేసుకొని చక్కగా మనం కొంచెం దోరగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం వర్మిసెల్లిని వేద్దాము. ఒక చిన్న కప్పుడు వర్మిసెల్లిని తీసుకుంటున్నాను, ఎందుకంటే సగ్గుబియ్యం కూడా వేస్తాం కాబట్టి. లైట్ బ్రౌన్ కలర్ వరకు వచ్చే విధంగా దీన్ని అంతా కూడా వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఒక కప్పుకి ఒక 2 కప్పుల వరకు వాటర్ వేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. నేను ఇక్కడ పాలని ముందు కొన్నే వేస్తున్నానండి. ఒక పావు గ్లాసు వరకు పాలను వేసాను. ఈ వాటర్లోనే ఇది మంచిగా చక్కగా ఉడికిపోవాలి. దాంట్లోనే కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసి ఇలా చక్కగా ఉడికించుకోవాలి. ఆలోపు సగ్గుబియ్యంని కూడా ఇంకొక స్టవ్ పైన పెట్టుకొని ఇలా ఉడికించుకున్నామంటే సగ్గుబియ్యం కూడా ఉడికిపోతాయి. ఈ సగ్గుబియ్యం ఉడికేలోపు మన సేమ్యాను కూడా చూసామంటే సేమ్యా కూడా మనకి చక్కగా బాయిల్ అయిపోతుంది. చూసారు కదా, సేమ్యా మనకి మంచిగా ఉడికిపోయింది. ముందుగానే పాలు యాడ్ చేయకూడదు. ఇలా చేసామంటే మనకి చక్కగా చల్లారినాక కూడా మనకి చిక్కబడకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలో పావు లీటర్ వరకు మిల్క్ని యాడ్ చేసుకొని ఒక కప్పుకి ఒక కప్పు షుగర్ని, ఇక్కడ బ్రౌన్ షుగర్ వేస్తున్నాను. షుగర్ని వేసుకొని షుగర్ మెల్ట్ అయ్యే వరకు ఇలా కలుపుకోవాలి. ఇదంతా కలిసిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యము చక్కగా ఉడికి ఇలా ట్రాన్స్పరెంట్ అవుతాయండి. ఇలా ట్రాన్స్పరెంట్ అయినప్పుడు ఈ సగ్గుబియ్యంని మనం సేమియాలో వేసుకోవడమే. మనం ముందుగానే ప్రిపేర్ చేసుకునే సేమియాలో సగ్గుబియ్యం అంతా యాడ్ చేసుకొని ఇలా అంతా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు దీన్ని ఉడికించుకొని ఫైనల్గా దీంట్లో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది. ఎంతో చక్కగా సేమియా సగ్గుబియ్యం payasam కూడా రెడీ అయిపోయినట్టేనండి. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. చూసారు కదా, 5 రకాలైన నైవేద్యాలు మనం సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు తక్కువ సమయంలోనే, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే. మీరు కూడా వరలక్ష్మి పూజకు ఇలా 5 రకాలైన నైవేద్యాలను ట్రై చేసి చూడండి. రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you for watching.